Mukunda Jewellers grand opening July పదకొండున సోమాజిగూడలో first ever factory outlet.
మనం ఇప్పటి వరకు ఎన్నో ఆశ్చర్యకరమైన సంఘటనలు, ఆసక్తికరమైన పరిణామాలను చూసుంటాం. కానీ ఓ మహిళ జెండర్ మార్చుకుని పురుషుడిగా మారడం ఎప్పుడైనా విన్నారా? అవును, ఇప్పుడు అదే జరిగింది. ఐఆర్ఎస్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్న అనసూయ అనే ఓ మహిళ పురుషుడిగా మారి పేరు కూడా మార్చుకున్నారు. మీరు విన్నది నిజమే. ఇందుకు సంబంధించి కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ సైతం ఆమోదం కూడా తెలిపింది. ఇంతకు ఎవరి అనసూయ? పేరుతో పాటు జెండర్ మారడం ఏంటనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆమె పేరు ఎం అనసూయ. చెన్నైకి చెందిన ఆ మహిళకు చిన్నప్పటి నుంచి చదువంటే ఎంతో ఇష్టం. కష్టపడి చదివి భవిష్యత్తులో ఉన్నతమైన హోదాలో స్థిరపడాలని కలలు కనేది. కనడమే కాదు, ఆ దిశగా ఎన్నో ప్రయత్నాలు చేసి చివరికి అనుకున్నది సాధించారు. చెన్నైలోని మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కమ్యూనికేషన్లో బ్యాచిలర్ డిగ్రీ చదివిన అనసూయ రెండు వేల ఇరవై మూడులో భోపాల్లోని నేషనల్ లా ఇన్స్టిట్యూట్లో యూనివర్సిటీలో సైబర్ లా, సైబర్ ఫోరెన్సిక్లో పీజీ డిప్లొమా పూర్తి చేశారు. అయితే డిసెంబర్ రెండు వేల పదమూడు చెన్నైలోని అసిస్టెంట్ కమిషనర్గా కెరీర్ ప్రారంభించిన ఈ ఆఫీసర్ ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో హైదరాబాద్కు బదిలీ అయి ప్రస్తుతం ఇండియన్ రెవెన్యూ సర్వీస్ ఐఆర్ఎస్లో customs excise and services tax appellate ట్రైబ్యూనల్లో joint కమిషనర్గా విధులు నిర్వహిస్తున్నారు. ఇకపోతే ఈ మహిళా అధికారి పేరుతో పాటు జెండర్ మార్చుకోవాలని భావించారు. ఇందులో భాగంగానే తన పేరుతో పాటు జెండర్ కూడా మార్చాలంటూ కేంద్ర ప్రభుత్వానికి అప్పీల్ చేసుకున్నారు. ఇక క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఈ అధికారి పేరుతో పాటు జెండర్ కూడా మారుస్తూ ఆమోదం తెలిపింది. ఇలా జరగడం భారతదేశ చరిత్రలోనే కాకుండా ఇండియన్ సివిల్ సర్వీసెస్ లో ఇదే మొదటిసారి. దీంతో ఈ ముప్పై ఐదేళ్ల ఎం అనసూయ ఇప్పుడు ఎం అనుకతీర్ సూర్యగా మారటం విశేషం. ఈ ఆసక్తికర పరిణామంతో ఈ అధికారి ఇప్పుడు వార్తల్లో నిలిచారు. చూశారుగా, ఇన్నాళ్లు మహిళగా ఉన్న ఎం అనసూయ ఇప్పుడు పురుషుడిగా మారి అనుకతి సూర్యగా పేరు మార్చుకున్నారు. ఈ అంశంపై మీరెలా స్పందిస్తారు? కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.